హాయ్ అండి, ఈరోజు వీడియోలో హెల్త్ పరంగా ఎన్నో బెనిఫిట్స్ ఉన్న అవిసె గింజలతోటి ఇలా కారపొడి చేసుకొని రోజుకు ఒక ముద్ద తిన్నారంటే హెల్దీ హెయిర్ గ్రోత్ కోసం చాలా మంచిదండి ఇది. అలాగే మనకి బాడీలో ఏదైనా బీపీ, షుగరు అలాంటివి ఏమైనా ఉన్నా కూడా చాలా బాగా పనిచేస్తాయి. ఆరోగ్యమైన మంచి రుచిగా కారపొడి ఎలా చేసుకోవాలనేది చూద్దాము. ఈ అవిసె గింజల కారపొడి కోసం మనకి ఒక కప్పు అవిసె గింజలు కావాలండి. చూడటానికి ఇలా ఉన్న వీటిల్లో మనకి ఎంతో బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇవి ఒక కప్పు తీసుకుందాము. అలాగే శనగపప్పు తీసుకుందామండి. పచ్చి శనగపప్పు ఒక 2 స్పూన్లు తీసుకోవాలి. అలాగే కందిపప్పు ఒక స్పూన్ కందిపప్పు, ఒక స్పూను జీలకర్ర, 2 స్పూన్ల మినపప్పు తీసుకుందాము. మీరు పొట్టుపప్పు అయినా తీసుకోవచ్చండి, లేదంటే వైట్ పప్పు అయినా తీసుకోవచ్చు. అలాగే ఒక కట్ట కొత్తిమీర, ఒక కట్ట కరివేపాకు ఇవి తీసుకొని ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకొని మనం కారపొడి చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుందాము. ఆ ప్యాన్లోకి ముందుగా మనము అవిసె గింజలు వేయించుకోవాలండి. ఇవి వేయించుకునేటప్పుడు మంట సిమ్లో పెట్టి స్లోగా వేయించుకోవాలండి. మనం ఒక్కసారి తొందరగా వేగుతాయి అని చెప్పేసి మంట ఎక్కువగా పెట్టామంటే మనకి ఇవి మాడిపోయి టేస్ట్ అంతగా బాగోవు. ఇవి వేగాయి అని మనకి ఎలా అర్థమవుతుందంటే మనకి అవిసె గింజ అనేది కొద్దిగా చిన్న సైజుకి వచ్చేస్తుందండి. మీరు కావాలంటే వేయించనివి కొన్ని, వేయించినవి కొన్ని తీసుకొని చూడండి, మీకు అప్పుడు అర్థమవుతుంది. ఇప్పుడు ఇవన్నీ తీసి పక్కన పెట్టేసి ఇప్పుడు అదే ప్యాన్లోకి మినప్పప్పు, శనగపప్పు, కందిపప్పు ఈ మూడు వేసి ఒకసారి అలా కలుపుకొని దీంట్లో కొద్దిగా ఆయిల్ వేసి వేయించుకోండి, మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా వేసుకుందాము. ఒక చిన్న స్పూన్తో వేసుకున్నట్టయితే సరిపోతుంది. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మనకి వేగేటప్పుడు మంచి వాసన వస్తుందండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇవన్నీ తీసి ఒక గిన్నెలోకి వేసుకుందాము. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి కరివేపాకు అలాగే కొత్తిమీర ఇవి రెండు వేసి ఇవి బాగా వేగాలండి. మనకి ఎలా అంటే బాగా క్రిస్పీగా వచ్చేంత వరకు వేగాలి. మీరు కడిగిన తర్వాత ఒక క్లాత్లో వేసి నీరంతా ఒకసారి తుడిచారంటే మనకి వేయించుకునేటప్పుడు తొందరగా వేగుతాయి. లేదు అంటే ఒక అరగంట గంట సేపు బాగా ఎండబెట్టాలండి. ఎండబెడితే మనకు కొద్దిగా గలగలగా ఎండుతాయి కదా, అప్పుడు మనం కొద్దిగా ఆయిల్ వేసి వేయించుకున్నట్టయితే బాగా ఎండుతాయి. ఇవి తీసి పక్కన పెట్టేసి ఇప్పుడు దీంట్లోకి లాస్ట్లో వేయించుకోవాలండి ఎండుమిరపకాయలు. ఒక 10 ఎండుమిరపకాయలు తీసుకోవాలి. మీరు తీసుకునే పప్పులు దానికి తగ్గట్టుగా చూసుకొని తీసుకోండి ఎండుమిరపకాయలు. ఇప్పుడు దీంట్లో కొద్దిగా ఆయిల్ వేసి ఇవి కూడా మంచి కలర్ వచ్చి బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం ముందు వేయించుకున్న కొత్తిమీర, కరివేపాకు మళ్ళీ దీంట్లో వేసి ఒకసారి వేయించుకున్నట్టయితే మనకు కొద్దిగా పచ్చి ఏదన్నా ఉన్నా కూడా బాగా వేగుతాయి. ఇప్పుడు దీంట్లోకి జీలకర్ర వేసుకుందాము. ఇది లాస్ట్లో వేయించుకోవాలండి జీలకర్ర, మనం ముందే వేయించుకుంటే మాడిపోతాయి కాబట్టి. ఇలా వేగిన తర్వాత ఇవన్నీ చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి అదే ప్యాన్లో అలాగే ఉంచాలి.
ఇప్పుడు ఒక మిక్సీ బౌల్ తీసుకొని దాంట్లోకి ముందుగా మనం తీసుకున్న అవిసె గింజల్ని దీంట్లో వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసి ఇవి కొద్దిగా మెత్తగా పట్టుకోవాలండి. ఇప్పుడు చూడండి, మనకి ఇలా మెత్తగా ఉండాలి. ఇవి తీసి పక్కన పెట్టేసి ఇప్పుడు అదే మిక్సీలోకి ముందు మనం పప్పులు వేయించుకున్నాం కదా, ఆ పప్పులను కూడా దీంట్లో వేసి దానికి తగ్గట్టుగా కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసి ఇది కూడా మెత్తగా పట్టుకోవాలండి. ఇలా మెత్తగా పట్టిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం వేయించుకున్న ఎండుమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు కూడా దీంట్లోనే వేసుకోవాలి. మనకి ఇది మెత్తగా పట్టిన తర్వాతే వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఈ ఎండుమిరపకాయలను కూడా ఒకసారి పల్స్ తిప్పుకున్నట్టయితే మనకి ఇలా పొడిలాగా వస్తుందండి. దాంట్లోకి ఒక వెల్లుల్లిపాయ గడ్డని ఇలా ఒలుచుకొని వేసుకోవాలి. అలాగే అవిసె గింజల పొడి కూడా దీంట్లో వేసుకొని ఒక్కసారి స్పూన్తో కలిపి ఇలా పట్టుకోవాలండి. మీరు మెత్తగా పట్టుకున్నా బాగుంటుంది, లేదంటే కొద్దిగా పలుకుంచుకోండి, అయినా కూడా బాగుంటుంది. మనం పప్పులన్నీ వేసి ఇలా అవిసె గింజల కారపొడి చేసుకుంటే రోజుకొక ముద్ద తినండి, చాలా బాగుంటుంది. పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా health benefits ఉన్నాయి. అలాగే హెయిర్ గ్రోత్ కోసం చాలా బాగా ఉపయోగపడుతుందండి. అవిసె గింజల కారపొడి రెడీ అయిపోయిందండి. పిల్లలకి పొద్దున్నే టిఫిన్లోకి వేసి ఇచ్చినా కూడా చాలా మంచిదండి. పిల్లలు మామూలుగా అన్నంలో తినకపోతే ఇడ్లీ కానీ దోశ కానీ ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేసి లక్కీ హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.